హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఒక కేజీ సాంబార్ కారంకి ఎలా చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రిడియంట్స్ కావాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. చాలా మంచిగా అన్ని కూరల్లో కూడా వేసుకోవచ్చండి. ఒక్కోసారి ఏం కూర లేదు, ఎక్కడికన్నా వెళ్ళొచ్చి హడావుడిగా ఉన్నాము, ఇప్పుడు ఏం కూర చేసాము, ఇది చేసే టైం లేదు అనుకున్నప్పుడు కూడా కొంచెము ఇది సాంబార్ కారం వేసుకొని కొంచెం నెయ్యో లేదా మామూలు నూనెలు ఉంటాయి కదండి, ఆ నూనె వేసుకొని తిన్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే మనకి దీంట్లో కావాల్సినవన్నీ కూడా ఇంగ్రిడియంట్స్ చెప్తానండి. మనకి కేజీంబావు ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. కొంచెం చూసి తీసుకోండి, ఎక్కువ మంట ఉండేవి కూడా ఉంటుంటాయి కదా. ఆ మంట ఉండేవి కాకుండా తక్కువ మంట, కాయలు చూడటానికి ఎర్రగా బాగుండేలాగా ఒక కేజీంబావు తీసుకోండి. కేజీంబావు ఎందుకంటే మనం ఆ తొడాలు అందులో ఉన్న ఏదన్నా పనికిరాని చెత్త బత్త అంతా ఏరేస్తే మనకి ఒక కేజీ ఎండుమిర్చి మంచిగా వస్తాయండి ఫ్రెష్గా. ఆ ఎండుమిర్చి ఒక కేజీకి మిగతా ఇవన్నీ కూడా 100 గ్రాములు జీలకర్ర, 50 గ్రాములు మెంతులు, 50 గ్రాములు పచ్చెనపప్పు, 50 గ్రాములు వచ్చేసి మినపగుండ్లు, అట్లాగే పావు కేజీ చిన్నుల్లిపాయలు. చిన్నుల్లిపాయలు అన్నీ కూడా గర్భాలు తీసేసి ఉంచండి. అట్లాగే మనకి అన్నీ అవి ధనియాలు వచ్చేసి 200 గ్రాములు తీసుకున్నానండి నేను. అది కేజీకి 200 గ్రాములు బాగానే ఉంటుంది. కానీ కొంతమంది ఏంటంటే ధనియాలు ఎక్కువ వద్దు అనుకునే వాళ్ళు 150 గ్రాములు కూడా తీసుకోవచ్చండి. నాకైతే రుచిగా ఉంటుంది అని చెప్పేసి 200 గ్రాములు తీసుకోవటం జరిగింది కేజీకి. కేజీ కొలతలండి ఇవన్నీ కూడా. ఫస్ట్ సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు మీకు మంట చూపించటము, గ్యాస్ పొయ్యి మంట చూపించడానికి కారణం ఏంటంటే పెద్ద మంట పెట్టారంటే మాడిపోతాయి. అందుకని అలా మాడకుండా ఉండాలంటే మరీ సిమ్లో కాకుండా అలాగని హై ఫ్లేమ్లో కాకుండా మిడిల్లో ఉంచండి. మిడిల్లో ఉంచేసి దోరగా వేపుకోండి. అంటే మంచి స్మెల్ వస్తుంది. ఏగిన తర్వాత మీకు తెలుస్తుంది బాగా ఏగినవి అనేసి. గోధుమ కలర్ రంగులోకి వచ్చేదాకా ఆ సన్న మంట మీద వేపండి. ఒకదాని తర్వాత ఒకటి వేపుకోవాలండి. మినప్పప్పు, తర్వాత అట్లాగే పచ్చెనగపప్పు, తర్వాత అవి మెంతులు, తర్వాత ధనియాలు, చిన్నుల్లిపాయలు మాత్రము వేపొద్దండి.
చిన్నుల్లిపాయలు గర్భాలు తీసేసి మనకి దంపుడు మిషన్కి ఇవ్వాలి కాబట్టి దంపుడు మిషన్ దగ్గరికి ఒక కేజీకి వచ్చేసి 100 గ్రాములు ఆముదం అండి, వంట ఆముదం తీసుకెళ్ళండి. అంటే మీరు మరగ తీసుకెళ్తారా లేకపోతే దంపుడు రోళ్ళు తీసుకెళ్తారా అది మీ ఇష్టము. నేనైతే దంపుడు రోళ్ళ దగ్గరికి తీసుకెళ్ళానండి. రోట్లో వేసి దంచితే బాగుంటుంది, సాంబార్ కారం చాలా రుచిగా ఉంటుంది కాబట్టి నేను అలాగే దంచుతానండి. నేను నా ఇంటి దగ్గర వాళ్ళు అది నాకు ఆర్డర్ ఇస్తున్నారు. మంచిగా వాళ్ళు చూసే బాగుంది, మంచిగా శుభ్రంగా చేస్తున్నారు కాబట్టి మాకు 1 కేజీ కావాలి, హాఫ్ కేజీ కావాలి అని చెప్పి ఆర్డర్స్ ఇస్తున్నారు. అందుకని నేను ఇక్కడ ఆర్డర్స్ తీసుకొని చేస్తుంటానండి సాంబార్ కారము. కేజీ లెక్క, హాఫ్ కేజీ లెక్క ఇస్తుంటాను. నేను మీ అందరికి కూడా షేర్ చేస్తున్నాను, మీరు కూడా చూసి అలాగే చేసుకోవచ్చు. చక్కగా మీరు ఇంటి దగ్గర చేసుకుంటే చాలా బాగుంటుంది. దంపుడు రొట్టెలో అయితే ఇంకా చాలా సూపర్ ఉంటుందండి సాంబారులో. 2 టీ గ్లాసులు వచ్చేసి ఉప్పు వేసుకోండి. కేజీ మిరపకాయలకి 2 టీ గ్లాసులు ఉప్పు సరిపోతుంది. కలర్ మారకుండా ఉండటానికి సంవత్సరం అంతా ఉంటుందండి ఇది. కలర్ మారకుండా కూడా ఒక సంవత్సరం వరకు ఉంటుంది. కొంచెం ఏదన్నా డౌట్ వచ్చిందంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టారంటే అస్సలు కలర్ అనేది మారదు. సంవత్సరం రోజులు ఇవాళ మనం ఎలాగ కారం పట్టిస్తామో అలాగే ఉంటుంది ఆ కలర్ అనేది, రుచి కూడా తగ్గదు. ఆ ఉప్పు కూడా కొంచెం వేడి చేసుకొని అప్పుడు అందులో వెయ్యాలండి. మీకు ఎవరికన్నా కావాలన్నా కూడా నాకు ఫోన్ చేస్తే నాకు చెప్తే నేను మీకు పంపిస్తానండి. కామెంట్స్ రూపంలో తెలపండి మీకు ఎంత కావాలి ఏంటి అనేసి. ఎండు మిరపకాయలు మీరు తీసుకునేటప్పుడు మంచివి తీసుకోవాలండి. అవి ముందు వేపిన తర్వాత ఎండలో పెట్టండి. ఎండలో పెట్టి వేపకూడదండి, ముందు వేపాలి కొంచెం. అవిగోండి మిరపకాయలు వేపాను చూడండి. ధనియాలు, కరివేపాకు కూడా గుప్పెడు నిండా తీసుకోండి. గుప్పెడు కరివేపాకు అయితే సరిపోతుంది. అన్నీ ముందు చక్కగా అన్నీ వేపాలి. వేపి మంచి ఎండలో పెడితే, ఎండలో పెట్టిన తర్వాత మిరపకాయ ఇలాగా చేత్తో తీసి తుంచామంటే తక్కువని ఇరిగేలాగా ఉండాలండి. అట్లా బాగా ఎండేలాగా చూడండి. దంపుడు మిషన్తోనే అవిగండి అన్నీ వేపాను. వేపినవి అన్నీ కూడా కలుపుతానన్నమాట. ఇప్పుడు అందులో కరివేపాకు వేసేసి ఎండుమిరపకాయలు అన్నీ కలిపి ఎండలో ఎండబెట్టి ఒక రోజంతా ఎండబెట్టండి. బాగా మంచి ఎండలో బాగా ఎండుతాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి, ఇదేం వర్షాకాలం కాదు కాబట్టి చక్కగా ఎండుతాయి, ఇబ్బంది ఏం లేదు.
ఎండుమిరపకాయలన్నీ ఎండబెట్టి ఒకరోజు ఎండలేదంటే రెండో రోజైనా ఎండబెట్టండి. మీకు దగ్గరలో ఎక్కడైనా దంపుడు మిల్లు ఉంటే దంపుడు మిల్లుకు తీసుకెళ్ళండి. ఇవన్నీ కలుపుకొనే తీసుకెళ్ళండి. కాకపోతే చిన్నుల్లిపాయలు, ఆముదం మాత్రం సపరేట్గా తీసుకెళ్ళండి. అన్నీ కలుపుకొని తీసుకెళ్తే అక్కడ పిండి మరవాళ్ళు వెయ్యరండి. అందుకు కాబట్టి ఈ మసాలా దినుసులు, ఈ కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, పచ్చెనగపప్పు, అట్లాగే మినపగుండ్లు అన్నీ ఏపుతాం కాబట్టి ఆ ఏపినవన్నీ కూడా ఎండుమిర్చిలో వేయొచ్చండి. ఎండుమిర్చిలో కలుపుకొని తీసుకెళ్ళొచ్చు. ఒక ఆముదము, చిన్నుల్లిపాయలు మాత్రం విడిగా తీసుకెళ్ళాలి, దేని దానికి తీసుకెళ్ళాలి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ముందు మర ఎండుమిరపకాయలు వేస్తారండి. వేసిన తర్వాత దంపుడు మిషన్లో పోస్తారు. ఇవన్నీ కూడా దంపుడు మిషన్లో పోస్తారు. ముందు డైరెక్ట్గా దంపుడు మిషన్లో వేయరండి. అదిగోండి, కొంచెం ముందు మరలో వేస్తారు, మామూలు మిషన్లలో వేస్తారు. ఒక్క కొంచెం ఒక 5 నిమిషాలు ఒక్కలు తొక్కలుగా అందులో మెదిగిన తర్వాత.